షాద్నగర్ పెళ్ళి కొందూరు వస్తున్నా, పరిగి వస్తున్నా సార్. సెకండ్ ట్రిప్ 2 ఓ క్లాక్ వెళ్ళాలి నేను అక్కడ. వెళ్ళిన తర్వాత బయలుదేరిన అక్కడ నుంచి రామచంద్రపూర్ దగ్గరికి వచ్చినాడు. ఇద్దరు లేడీస్, ఒక అబ్బాయి ఉండే. వాళ్ళు నేను మిల్లే వస్తుంటే వాళ్ళు బండి ఆపలేరు సార్. బండి ఆపకుండా నేను ఎక్కుతారా ఏమని కొంచెం స్లో చేసిన. వాళ్ళు చేయి కూడా చూపించలేరు. నేను కొంచెం ముందరకు వస్తున్నా కూడా బండి ఎంబడి ఉరుకొచ్చారు. సరేలే మన వాళ్ళు వస్తున్నారు కదా అని ఆపినా సార్. ఆపినాక లోపలికి ఎక్కి ఆర్టీసీ లంజోడుకులకు దమాక్ తక్కువ ఉన్నది, ఈ చిల్లరగాల లేక ఏడాపమంటే ఏడాపుతున్నారు లంజోడుకు అది అని కండక్టర్ తిట్టింది సార్. కండక్టర్ మీద లొల్లి పెట్టుకుంటుంటే నేను బస్సు రన్నింగ్లోనే ఉన్నా సార్. కొందూరు వరకు, కొందూరు మధ్యలో కొంచెం రామచంద్ర కొంచెం దూరం వచ్చినాక కొట్లాడుతుంటే ప్యాసింజర్ ఏం చేసినా ఒక "ఏ, కండక్టర్ మీద ఎందుకు ఎక్కుతున్నావురా, తిడుతున్నావురా, మీ ఆల్రెడీ ఆపిండు కదా, ఆపి ఎక్కినాక మళ్ళీ నీవు ఎందుకు అట్లా చేస్తున్నావు" అని వాళ్ళు కొట్ట మాట్లాడింది సార్ ప్యాసింజర్. ఆయన ప్యాసింజర్ నువ్వు దెబ్బ కొట్టింది సార్. నేను అప్పుడు బండి ఆపి ఏమైందన్నా, ఎందుకంటే ఎక్కినావు కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు అని పోయి అడుగుతున్నా, అడిగి మాట్లాడుతున్నాం సార్. 82 మంది ఉన్నారు బండిలో. వాళ్ళు అందరూ మాట్లాడుతూనే ఉన్నారు. గప్పున వేసి కన్ను మీద గుద్దింది సార్. కన్ను మీద గుద్దింది సార్. కన్ను మీద గుద్దిన తర్వాత అవి అందరు చూస్తూనే ఉన్నారు, అందరు పట్టుకున్నారు. మళ్ళీ రప్పున పన్ను మీద కొట్టింది సార్. ఇక పన్ను అంతే సార్ జరిగిన సమస్య. ఇక కొందరు పిఎస్ఆర్ కంప్లీట్.
మేము షాద్నగర్ పోవాలి, బస్సులు లేవు, ధర్నా చేస్తున్నారు. మాకు 2 గంటలే ఇబ్బంది అవుతుంది. నాకు స్కూల్ పిల్లలు గిట్ల అట్లనే ఉన్నారు, స్కూల్ పోయే వాళ్ళు మేడం వాళ్ళు గిట్ల అట్లనే ఉన్నారు. ఇబ్బంది అవుతుంది చాలా.
ఎందుకు బంద్ చేసినాడు?
అది నిన్న కొందులో ఎవరినో కొట్టిరంట, డ్రైవర్ని కొట్టిరంట, అందుకనే ధర్నా చేస్తున్నారు వాళ్ళు.
మీరు ఎంతసేపు
మేము 2 గంటలే.
వచ్చిన వీడికి ఏమ బస్సులు లేవా?
ఏ స్కూల్ కావాలి బేటా? మరి ఏడైతే అంటారు, ఇంకా బస్సు రాలేదా?
ఎన్ని గంటలకల్లా పోవాలి? ఉదయం ఎన్ని గంటలకు వచ్చింది స్కూల్కి ఈ బస్ స్టాండ్? ఆ?
సమస్య ఏం లేదు. నిన్న ఒక డ్రైవర్ని అసాల్ట్ చేస్తే నేను ఎస్ఐ గారితో మాట్లాడి కేసు బుక్ చేయించిన అండి. ఎస్ఐ గారితో మాట్లాడి కేసు బుక్ చేయించిన. బట్ వీళ్ళు ఏంటంటే దాన్ని ఆ కేసు బుక్ చేయించాను, నా డ్యూటీ పరంగా నేను బుక్ చేయించాను. వీళ్ళు ఏంటంటే వాళ్ళకి వేరే పెట్టుకొని బస్సులో ఆపకు, ప్యాసింజర్ కంప్లైంట్ చేస్తే మేము పిలిపించి మాట్లాడతాము, ఆపండి అని చెప్తాము. వాళ్ళకి ఏంటంటే కంప్లైంట్ చేయొద్దు, అడగొద్దు, మాట్లాడొద్దు అనే ఇష్యూ చేస్తున్నారు. మేము సమస్య సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తానండి, బస్ పంపిస్తాను.
ఎన్ని బస్సులు షార్టేజ్ ఉన్నాయి?
షార్టేజ్ ఏం, బస్సెస్ షార్టేజ్ ఏం లేదండి. మహాలక్ష్మి స్కీమ్ వచ్చినా కొంచెం బస్సెస్ అవసరం పడుతున్నాయి కదా, వచ్చినాక బస్సులు పంపిస్తాం మేము.
38 బస్సులు ప్రైవేట్ ఉన్నాయి.
31, 31 ఉన్నాయి.
ఇప్పుడు సీఎం ప్రోగ్రామ్కి ఎన్ని?
సీఎం ప్రోగ్రామ్కి 23 బస్సులు వెళ్ళినాయి.
మొత్తం 50, 56 బస్సులు షార్టేజ్.
మేము వేరే బస్సులు తెప్పిస్తున్నాం. హైదరాబాద్ వన్ డిపో, వికారాబాద్, తాండూరు బస్సులు తెప్పిస్తున్నాం, పంపిస్తాను, బస్సెస్ పంపిస్తాను. పైన ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాను నేను, వాళ్ళతో మాట్లాడతాను, మాట్లాడి మీకు చెప్తానండి.